Good evening students. జాతీయ కవుల్లో తెలుగు జాతీయ కవులు మేలిముత్యాల వంటివారు. అందులో ఆణిముత్యం శంకరంబాడి సుందరాచారి. ఒకనాటి జాతీయ కవి నమో హిందూ మాత సుజాత జగన్మాత, కోహినూరు నీ రత్న కోసమట, తాజ్మహల్ నీ జడలో పువ్వట అంటూ భరతమాతను కీర్తిస్తే, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు అంటూ ఆంధ్రమాతకు నీరాజనాలు అర్పించిన తెలుగు జాతీయ కవి శంకరంబాడి సుందరాచారి. వీరు ఘటించిన అంజలిలో కడుపులో బంగారు కనుచూపులో కరుణ అంటూ ఆంధ్రదేశపు సిరి సంపదలకు అక్షర రూపాన్ని ఇచ్చారు. ఆంధ్రుల స్వభావం క్షమాగుణం అంటూ తెలుగువారి కనుచూపులో కరుణను అద్దం పట్టారు తెలుగు కవి. అంతేకాక తల్లి గోదావరి కదలికలను, కృష్ణమ్మ పరుగులను మన మనోఫలకంపై చిత్రిస్తూ పండే బంగారు పంటలను మన ముందుంచి తెలుగుదేశం భౌగోళిక ప్రాముఖ్యాన్ని ప్రస్తుతించినటువంటి కవి, గొప్ప కవి శంకరంబాడి సుందరాచారి గారు.